ఎట్లా
దుస్తులు లాగిన లైంగిక దాడికి యత్నమే స్పష్టం చేసిన సుప్రీంకోర్టు.
అంటే
అలహాబాద్ అంటే ఒకవేళ నువ్వు ఏది లైంగిక దాడి, రేప్ కేసు, రేపు నువ్వు ఇట్లా ఇది బట్టి లాగినా కానీ కేసే, అంటే ఆడవాళ్ళ మీద
అంటే ఓ అమ్మా ఓ. ఆ? ఇప్పుడు అంత పెద్దగా వస్తుందా చట్టం?
దుస్తులు లాగినా లైంగిక దాడికి ప్రయత్నం చేసినట్టే నువ్వు.
అయ్యా ఎక్కడిది?
ఇక్కడ మన ఏంది అలహాబాద్ న్యాయస్థానం తీర్పు కొట్టివేత.
ఆ,
చట్టంతో పాటు సానుభూతి కూడా ఉండాలని హితవు.
ఆ,
బాలిక లైంగిక దాడి కేసులో ధర్మాసనం కీలక వ్యాఖ్యలు. శవమై తేలిన మృగాడు, చెరువులో దూకి ఆత్మహత్యకు పాల్పడిన అత్యాచార నిందితుడు కులవర్ధన్.
ఆ.
మృతదేహాన్ని తీసుకొని బంధువులు మదనపల్లిలో స్థానికుల సంబరాలు. తీసుకోలేదట, మృతదేహాన్ని తీసుకొని బంధువులు మదనపల్లిలో స్థానికుల సంబరాలు. ఏంది మొన్న ఒక పిల్లని రేప్ చేసిండు చూసినావా మృగాడు.
ఆ, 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 ఆ,
ఎవడు ఈయన పేరు కులవర్ధన్ అని ఒక చిన్న పిల్లని రేప్ చేసిండు.
ఆ, ఆ.
ఎక్కడ అది వార్త అంటే, చిన్నారిపై అత్యాచారం చేసి ఆపై హత్య చేసింది నేనే, అయితే ఏంటి 3 నెలల్లో మళ్ళీ బయటకు వస్తా, మీ అంతు చూస్తా అంటూ బాలిక తల్లిదండ్రులపై మంగళవారం ఉదయం బెదిరింపులకు దిగిన నిందితుడు కులవర్ధన్ 30 బుధవారం ఉదయం చెరువులో శవమై కనిపించాడు.
ఈ అమ్మ గావతనం పాడైపోను.
మంగళవారమే పోలీసుల కళ్ళు కప్పి పారిపోయిన కులవర్ధన్ జనం ఆగ్రహ ఆవేశాలను చూసి వారికి దొరికితే చంపేస్తారేమని భయమో లేక చట్టపరంగా కఠిన శిక్ష ఖాయమనే అనుమానమో తెలియదు, కానీ బలవన్ మరణానికి పాల్పడి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు.
ఆ,
చిన్నారిని చిదిమేసిన క్రూర మృగం లాంటి నిందితుడు మరణించాడన్న వార్త తెలుసుకొని స్థానికులు బుధవారం బాణాసంచా పేల్చి సంబురం చేసుకున్నారు.
ఆ.
పోలీసులు అదుపులోకి తీసుకున్న సమయంలో అతడు గంజాయి మత్తులోనే కనిపించాడని స్థానికులు తెలిపారు. అదుపులో నుంచి పారిపోయాడు ఎస్పీ.
అబ్బా కా
పోలీసుల అదుపులో నుంచి పారిపోవడం అనేది ఒక ప్రశ్నార్థకం. అది దాని గురించి మనం మాట్లాడదాం మనం ఇప్పుడే.
ఏ ఎంత పారిపోతాడు? ఆ చేస్తారుగా ఇట్లా.
వేస్తారు, పక్కకు కూర్చుంటాడు, ఏడ ఉరికినా ఉరకలేడా, ఉంటారు, ఏడికి పోరు.
మన గొలుసు పట్టుకొని కూడా ఇట్లా పక్క పని ఉంటారు వాళ్ళు. ఆ,
అయితే ఇగో ఎస్పీ ధీరజ్ కనుబిల్లి బుధవారం ఈ కేసు వివరాలను వెల్లడించిండు. ఈ కథనం ప్రకారం మంగళవారం ఉదయం 7 గంటలకు కులవర్ధన్ ఇంట్లోని డ్రమ్ములో బాలిక విగత జీవిగా కనిపించిన వెంటనే పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు.
ఆ. ఏ,
బయటకు తీసుకువచ్చి వాహనం ఎక్కిస్తున్న సమయంలో అతడు చేసిన ఘాతుకాన్ని తెలుసుకొని సుమారు 50 మంది స్థానికులు దాడి చేశారు.
ఆ.
నిందితుడిని చంపేస్తారని భావించి రక్షక్ వాహనంలో ఎక్కించారు. స్థానిక పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే అక్కడకు జనం వచ్చి ఆందోళన చేసే అవకాశం ఉందనే ఉద్దేశంతో వేరే ఠాణాకు తరలించాలని అనుకున్నాం. ముంబై చెన్నై జాతీయ రహదారిని ప్రజలు దిగ్బంధం చేయడంతో కులవర్ధన్ను బయటికి తీసుకెళ్లే పరిస్థితి లేకుండా పోయింది.
ఆహా.
ఈ క్రమంలో రక్షక్ వాహనంలోని సిబ్బందిని ప్రజలు అదుపు చేయడానికి బయటకు దిగారు. డ్రైవర్ మాత్రమే ఉండటాన్ని అదునుగా చూసుకుని కులవర్ధన్ పారిపోయాడు.
ఆ. అయితే ఈ దిక్కుమాలినోడు బుడ్డపోరిని గంత ఇది చేసి ఇంకా
అయితే ఇక్కడ ఈ మ్యాటర్ రక్షక్ వాహనంలో సిబ్బంది ప్రజలను అదుపు చేసేందుకు బయటికి దిగిండ్రు.
ఆ, ఆ,
బయటికి దిగితే అప్పుడు డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. ఈ డ్రైవర్ ఒక్కడే ఉన్నాడని అదును చూసుకొని కులవర్ధన్ పారిపోయాడు.
ఆ, ఉహుం,
కానీ ఇక్కడ ఏమర్థమైంది నీకు? అంతమందిని కంట్రోల్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు, జనాలంతా చుట్టుముట్టున్నారు, కులవర్ధన్ దిగి పారిపోయిండు.
ఆ, ఆ. మరి ఇంత సచ్చిండు ఆడిగా?
సచ్చిండు. కులవర్ధన్ దిగి పారిపోయిండు అంటే ఎట్లా పారిపోతాడు? కాకపోతే పోలీసులు చేసింది మంచి పనే. పోలీసులు ఏం చేసిరో పోలీసులకు తెలుసు, పోలీసులు ఎట్లా సహకరించిర్రో సహకరించిర్రు.
ఓహో, ఉహుం.
సరే, ఎన్ని రోజులు కోర్టుల చుట్టూ తిరుగుడు చేసిర్రా అని మనం ఎట్లా అంటాం?
ఈ కోళ్ళ పని మరి వాళ్ళే చేసిరా ఏంది? మరి నువ్వు మాట్లాడుతుంటే గదే అర్థమవుతుంది.
అరే జనాలు మరి ఎట్లా అర్థం చేసుకుంటే ఎట్లా? ఇప్పుడు మనం ఒక దగ్గర నిలబడ్డాం, మంచి అర్థం చేసుకుంటే మంచి, చెడు అర్థం చేసుకుంటే చెడే.
ఆ.
మనం చెప్పే విధానాన్ని బట్టి మన ప్రేక్షకులు అర్థం చేసుకోవాలి.
మరి నన్ను చంపుతారేమో అని పారిపోయిండేమో, నన్ను చంపుతారేమో అని పారిపోయిండో ఏమో.
నీ దగ్గర సాక్ష్యం లేదు కదా, నువ్వు అదే కదా మరి. ఒక డ్రైవర్ అక్కడ ఉన్నాడు, చుట్టూ జనాలు ఉన్నారు, పారిపోయిండు, పారిపోతాడు కదా,
ఉమ్, ఉమ్. మరి ఆ ఊరోళ్ళు పండగ చేసుకున్నారు ఆయన చచ్చిపోతే?
చేసుకుంటారు కదా మరి. ఒక క్రూర ముఖం.
ఆ, ఆ,
అయితే ఒక డ్రైవర్ బండిలో ఉన్నప్పుడు చుట్టూ జనాలను కంట్రోల్ చేస్తున్న సిబ్బంది, మిగతా సిబ్బంది, ఇంతమంది సిబ్బంది చుట్టూ జనాలు ఆ టైంలో పారిపోయిండు.
ఆ, ఉమ్,
ఎట్లా పారిపోతాడు? సరే, ఏది ఏం చేసినా కానీ పోలీసు వాళ్ళకు ఒక సెల్యూటు. ఇట్లనే సేమ్ ఒక ముసలోడు తోటల ఒక స్కూల్ పిల్లని, ఆ స్కూల్ పిల్లతోని ఏదో చేస్తుంటే వాడిని పట్టుకొచ్చిర్రు.
ఆ, ఆ, ఆ,
పట్టుకొస్తే వాడు కూడా ఉరికురికి చెరువులో దునికి ఆత్మహత్య చేసుకుండు.
ఆ, ఆ,
వీడు చెరువులనే దునికిండు.
ఆ,
ఈ చెరువులు చెరువుల చెరువుల కాన్సెప్ట్ ఏంది
ఆ,
అంటే, సరే ఇక కోర్టులు తిప్పుడు, అటు తిప్పుడు, ఇటు తిప్పుడు, ఎంత పెద్ద నస ఉంటుందని చెప్పేసి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు.
ఆహా. అవి తీసుకుని నువ్వు చెప్పరాదు పిల్ల, ఊరికే చెప్పరాదు.
ఈ
ఈ సలకొచ్చి ముందు దాచి పెడుతున్నావు.
వాళ్ళే తీసుకుంటారు. ఎవరు నిర్ణయాలు తీసుకుంటారు అంటే ఎవడైతే అంతకుడు ఉంటాడో అంతకుడు నిర్ణయం తీసుకొని పోయి దునికి చచ్చిపోతాడు.
ఆ, ఆ,
పారిపోతందుకు అందరు సహకరిస్తారు, దునికి చచ్చిపోతాడు. ఇక గిట్టనే ఉంటుంది.
ఆ.
ఏంటంటే దీనికి ఏంటంటే న్యాయం జరిగింది ఇటువంటి పంచాయతీల.
కానీ మరి ఎన్ని చట్టాలు వచ్చి ఇంత దీనికి ఏం పుట్టింది దీనికి నాకు అగలము. ఇంకా బుడ్డపోరి ఏమనలేదు, బుడ్డపోరి అవ్వ. ఆ? పసిపిల్లని ఎట్లా ఎట్లా ఇది చేయబుద్ధి అవుతుంది ఈ ముండకొడుకులకు?
అందుకనే
ఎంత లజ్జ తప్పిన పని చేస్తున్నారు లోకం మీద.
వ్యవస్థల చంద్రబాబు
ఛే!
నాయుడు లా అండ్ ఆర్డర్ని ఎట్లా కంట్రోల్లో పెడతాడంటే ఇగో ఇట్లా అర్థం చేసుకోవాలి.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు ఇటువంటి కేసే ఎన్కౌంటర్ అయిందనుకో, ఈ ఎన్కౌంటర్కు ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరు, ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ టీం ఎవరు, వీళ్ళందరూ పోయి మన మానవ హక్కుల సంఘంలో ఫిర్యాదు చేసి మానవ హ్యూమన్ రైట్స్ కమిషన్ విచారణకు పిలిచి వీళ్ళ మీద కేసులు వేసి ఇవన్నీ నానా రచ్చ ఉంటుంది.
ఆ, ఆహా. ఓయ్యకు. ఈ భాగవతం అంతా ఈ షర్ల అంటే బలవన్ మరణం అంటే ఇక తట్టుకోలేక చచ్చిపోయిండు.
ఇట్లా పోయి చర్ల బలవన్ మరణం, ఇక దాంట్లో చచ్చిపోయాడు.
అమ్మా
ఏ పంచాయతీ ఉండదు ఇట్లా చచ్చిపోతే, లొల్లి ఉండదు.
కథ ఇక.
ఇది కరెక్ట్ కాన్సెప్ట్. ఇది అట్లా. ఎందుకంటే ఇగో ఇప్పుడు వాళ్ళు కూడా చాలా తెలివికల్లోడే.
నారచంద్ర తెలివికాలోడే,
అట్లా ఈ రకంగా ఉంటుంది అన్నట్టు. తెలివి అంటే అట్లా ఉండాలి.